Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో ఇలా యాక్సిడెంట్ అయింది అని షేర్ చేశాను కదండి. మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది కంగారు పడ్డారు అండ్ అలాగే ఎవరికి ఏమీ కాలేదు కదా, thank God అని అనుకున్నారు. మీ అందరి కన్సర్న్ చూపించారు. మీ అందరి ప్రేమ ఆశీస్సులు అన్నీ ఉండబట్టే మేమంతా కూడా సేఫ్గా బయటపడ్డాము అని అనిపిస్తుందండి. సో పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you so much అండి. అలాగే నిన్నటి వీడియోలో నా చేతికి స్టిక్కర్ ఉంది, ఏంటి బ్లడ్ టెస్ట్కి ఇచ్చారా అని కూడా అడిగారండి. అవునండి, యాక్చువల్లీ ఆ రోజు నేను ఆ మూమెంట్లో నేను చూసుకోలేదు, కానీ నా చేతికి దెబ్బ తగిలిందనమాట. అంటే నా రిస్ట్ ఈవినింగ్ అయ్యేసరికి వాచింది, కొంచెం స్లైట్గా వాచినట్లుగా ఉండి పెయిన్ స్టార్ట్ అయిందనమాట. నేను ఆ యాక్సిడెంట్ అయిన మూమెంట్లో నేను ఏది నోటీస్ చేసుకోలేదు. నాకు అప్పుడు నిజంగానే ఏ నొప్పి రాలేదు కూడా. అసలు ఎలా తగిలిందో ఏం తగిలిందో కూడా తెలియదు. సాయంత్రం మా వారు వచ్చి చూసి నొప్పి వస్తుంది అని అంటే, అరే నీకు దెబ్బ తగిలింది కదా, ఎలా తగిలింది అన్నా సరే నేను చెప్పలేకపోయాను, ఎలా తగిలిందో తెలియలేదండి, ఏం తగిలిందో కూడా తెలియలేదు ననని. అండ్ తర్వాత ఎలా అంటే నాకు కొంచెం చేతులు అవి షివర్ అయినట్లుగా అయినాయి అనమాట. అవి కొంచెం డిజీనెస్ వచ్చినట్లుగా, ఒళ్ళంతా చెమటలు పట్టేసి అలా ఒకలాంటి లో ఫీలింగ్ వచ్చిందనమాట. ఎందుకు అట్లా అయింది అన్నది కూడా నాకు తెలియలేదు. సో అదే మా వారికి చెప్తే అసలు ముందు అర్జెంటుగా ఎక్స్రే తీయించుద్దాం చేతికి అండ్ అలాగే బ్లడ్ టెస్ట్ కూడా చేయిద్దాము అని అన్నారు. ముందు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ జనరల్ ఫిజిషియన్ ఉంటే ఒకసారి చూపించాం అనమాట. చేయి చూపిస్తే ఒకసారి ఎక్స్రే తీయండి ఎందుకైనా మంచిది, కొద్దిగా స్వెల్ అయింది అంటే మరీ ఎక్కువ కూడా కాదు, కొద్దిగా అనమాట. ఒకసారి చేయించుకుంటే మనకు కూడా డౌట్ ఉండదు కదా, ఎందుకంటే ఈ మధ్య ఎయిర్లైన్ ఫ్రాక్చర్స్ బాగా అవుతున్నాయి కదండి సన్నగా. సో అట్లా ఎందుకైనా మంచిది చేయించండి అంటే సరేనని ఇంకా ఎక్స్రేకి చేయించుకొని చేతికి అలాగే బ్లడ్ టెస్ట్కి కూడా ఇచ్చాను అనమాట. సో ఇచ్చేసి వచ్చిన వెంటనే నేను ఆ వీడియో షూట్ చేశాను, అందుకే నా చేతికి ఆ స్టిక్కర్ ఉంది. అసలు పోయి పోయి రైట్ హ్యాండ్కే అవ్వడం ఏమో కానీ ఆ ప్రతి పనికి కుడి చేయి ముందుకెళ్ళిపోతూ ఉంటుంది కదా. నేను చూపిస్తా చూడండి, ఇదిగోండి ఇక్కడ ఈ పార్ట్ నొప్పి వస్తుందన్నమాట. ఈ పార్ట్ కొద్దిగా స్వెల్ అయ్యింది. నార్మల్గా ఇంత ఇలా ఉండదు కదా, కొంచెం ఫ్లాట్గా ఉంటుంది మామూలుగా. ఇదిగోండి ఇలా ఉంటుంది ఫ్లాట్గా, బట్ అలా కాకుండా ఈ బోన్ ఉన్న దగ్గర కాస్త స్వెల్ అయ్యి ఇక్కడ అంతా పెయిన్ఫుల్గా ఉందన్నమాట. అంటే మామూలుగా ఉంటే ఏం నొప్పి రావట్లేదు, ఏదైనా పట్టుకున్నా లేకపోతే దాన్ని కదిపినా కొద్దిగా ఏదైనా కొద్దిగా ప్రెషర్ పెట్టి వెయిట్ పెట్టినా సరే ఆ నొప్పి వస్తూ ఉందన్నమాట. అది కూడా భరించలేనంత నొప్పి కాదు కానీ నొప్పి వస్తూ ఉంది. ఏదో అయ్యింది అని అయితే క్లియర్గా అర్థమవుతోంది, కానీ ఏం జరిగింది అన్నది అయితే తెలియదు. ఇంకా ఎలాగో బ్లడ్ టెస్ట్ కూడా చేస్తున్నా కదా, మొత్తం అన్నీ చెక్ చేయించేద్దాం, thyroid profile, sugar, complete blood picture ఇట్లాంటివన్నీ కూడా యాడ్ చేస్తాం అనమాట.
అందుకని ఫాస్టింగ్లో వెళ్ళా, జస్ట్ వామ్ వాటర్ తాగేసి వెళ్ళాను. అండ్ అలాగే నిన్న ఎవరో కమెంట్లో కూడా అడిగారు, మీరు యాక్సిడెంట్ అయిన తర్వాత వెంటనే అమ్మకు ఫోన్ చేసి ఉంటారు కదా అని చెప్పి. నేను యాక్చువల్గా అమ్మకు ఫోన్ చేయలేదండి, మా నాన్నకు ఫోన్ చేశాను. ఎందుకంటే అమ్మ చాలా ధైర్యంగా ఉంటుంది, ఏదైనా పర్ఫెక్ట్గా హ్యాండిల్ చేస్తుంది, అంతా ఓకే. కానీ ఇలా ఏదన్నా యాక్సిడెంట్ అని ఇట్లా ఏమన్నా మాకేమన్నా ఇట్లా అయ్యింది అని ఇట్లా ఫోన్ చేస్తే చాలా కంగారు పడిపోద్ది అనమాట. ఏమైంది ఏంటి అది ఇది అని చాలా కంగారు పడిపోద్ది. అందుకని అమ్మకి చేయకుండా నాన్నకు చేశాను అనమాట. నాన్న ఇలాగనని చెప్తే మా నాన్నకి ఇలాంటి విషయాల్లో చాలా ధైర్యం, ఏం కాదమ్మా ఏం కాదు ఏం కాదని ఆయనే ముందు చెప్పేస్తుంటారనమాట. సో అందుకే నాన్నకు ఫోన్ చేసి ఇలా ఇలా అని చెప్పి ఆ తర్వాత అమ్మకి చెప్పాను. అంటే నిన్న కమెంట్లో అడిగారనమాట, అప్పుడు నాకు గుర్తొచ్చింది నేను అమ్మకి కాదు కదా చేసింది నాన్నకు కదా అని మీతో అదే షేర్ చేస్తున్నాను. ఎంత ధైర్యంగా ఉన్నాయి ఏమైనా ఉన్నాయి కానీ తల్లి తల్లేనండి. ఎప్పుడు పిల్లలకి ఏదన్నా అయ్యింది అని అంటే ఇంకా ఫుల్ కంగారు పడిపోవడంలో ఫస్ట్ ఉంటారనమాట. సో తెగ కంగారు పడిపోయింది. యాక్చువల్గా నిన్న నేను ఆ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు నాకు కూడా నాకేమైంది అన్నది చూసుకోకుండా పిల్లల గురించి ఎక్కువ కంగారు పడ్డా. ఇప్పుడు మేము ఇంత పెద్దవాళ్ళమైనా మా అమ్మ సిచ్యువేషన్ అంతే కదండి, నాకేమైనా అయిపోయిందా పిల్లలకి ఏమైనా అయిపోయిందా అని కంగారు పడిపోద్ది. అందుకని అమ్మకు కాకుండా నాన్నకు చెప్పి ఆ తర్వాత అమ్మకి చెప్పాను. సో పొద్దున్నే వెళ్ళి బ్లడ్ టెస్ట్కి ఇచ్చేసి వచ్చాను కదండి. ఇంకా సేమ్ డేనే మనకి రిజల్ట్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు అంతా ఫాస్ట్ టెక్నాలజీ కదా, వెంటనే రిజల్ట్స్ వచ్చేసినాయి. అండ్ ఆ బ్లడ్ టెస్ట్ ఎలా ఉన్నా సరే ముందు ఎక్స్రే గురించి అనే కొంచెం భయపడ్డారన్నమాట ఇంట్లో. అసలు నేను అవసరం లేదండి నేను చెప్తున్నా సరే లేదు లేదు చేయించుకోవాలి, ఒకసారి చూసుకొని రిజల్ట్స్ అంత బాగానే ఉంది అని అనుకుంటే అప్పుడు మనశ్శాంతిగా ఉంటుంది అని చెప్పి చేయించుకో చేయించుకో అని చెప్పి ఇంకా బలవంతంగా చేయించారు కదా. మావయ్య గారు కూడా ఒకసారి చేయించుకోమ్మా చేయించుకోమ్మా అని అంటే చేయించుకున్నా కదా. యాక్చువల్లీ ఏమైందంటే ఇంతకుముందు అమ్మకు ఒకసారి ఇట్లనే హైదరాబాద్ వచ్చినప్పుడు ఇట్లనే ఒకసారి ఇలా స్లిప్ అయిందనమాట. ఒక షాపింగ్కి వెళ్తే అక్కడ షాప్లో స్లిప్ అయ్యి కాలు పైన వెయిట్ పడింది, నొప్పి వస్తుంది అని అన్నది. కానీ వెంటనే హాస్పిటల్కి వెళ్ళినా అక్కడ మామూలుగా ఇలా కదిపి చూసి అలా ఏం లేదు కొంచెం స్ప్రెయిన్ అయి ఉంటుంది అంతేనని చెప్పి వాళ్ళు జస్ట్ స్ప్రే కొట్టేసి పంపించేశారనమాట. ఎక్కువ వెయిట్ వేయకండి అది ఇదని చెప్పారు. సరే నేను కొద్ది రోజులు అయిన తర్వాత కూడా ఎంతకీ తగ్గకపోతుంటే అప్పుడే ఎక్స్రే తీసుంటే సరిపోయేది. అప్పుడు ఎయిర్లైన్ ఫ్రాక్చర్ ఉందనమాట. అది సరిగ్గా డయాగ్నోస్ చేయక చాలా రోజులు అమ్మ పెయిన్ అనుభవించాల్సి వచ్చింది. సో ఆ పాయింట్ ఈయనకి గుర్తుండి వద్దు నీకు నొప్పి వస్తుంది అంటే ఒకసారి ఎక్స్రే తీసుకుంటే మంచిది అని చెప్పి ఎక్స్రే అయితే తీయించారు. ఎక్స్రేలో అయితే ఏమీ లేదు, ఎవ్రీథింగ్ is normal. కాకపోతే సడన్ జర్క్లో అసలు ఏం తగిలింది, ఎలా తగిలింది, ఏంటి నాకే తెలియదు, ఎప్పుడు తగిలింది ఏంటి అసలు ఆ మూమెంట్ ఆ కొంచెం 2-3 క్షణాలు ఉంటాయి చూడండి, అప్పుడు ఏం జరిగింది అన్న విషయం నాకేం గుర్తులేదు. వెనక నుంచి ఇట్లా పిల్లాడు ముందుకు పడ్డం మట్టుకు తెలిసిందని వాడిని చూసుకున్నాను, అక్కడ వరకే నాకు గుర్తుంది. తర్వాత ఎట్లా ఈ చేతికి దెబ్బ తగిలింది ఏంటి అన్నదైతే I really don't know. ఎందుకు నొప్పి చేసింది అన్నది కూడా I really don't know. నేను అవి ఏమన్నా పట్టుకునేటప్పుడు ఏమైనా మిస్ హ్యాండిల్ చేశానా, లేక ఏమైనా సెట్ చేసేటప్పుడు, లేదా డ్రైవ్ చేసేటప్పుడు ఏమైనా అంటే సడన్ జర్క్ వల్ల మనం స్టీరింగ్ని గట్టిగా పట్టుకోవడమో లేకపోతే ఏదైనా ట్విస్ట్ అవడం ఏం జరిగిందో కూడా నాకు తెలియదు.
కొంచెం పెయిన్ఫుల్గా ఉందన్నమాట. అంటే భరించలేనంత నొప్పి కాదు, ఏమీ కాదు. సో కొంచెం పెయిన్గా ఉంది అని చెప్పి ఈ పార్ట్ కూడా, అంటే ఈ బోన్ కూడా ఇట్లా కొంచెం ఎక్కువగా కనిపిస్తున్నట్లుగా ఉంది. ఈ బోన్ నార్మల్గా ఉంది, ఈ బోన్ ఇట్లా ఎక్కువగా కనిపిస్తున్నట్లుగా ఇలా ఉందన్నమాట. సో ఇంకెందుకైనా మంచిది చేయించుకో చేయించుకో అంటే చేయించుకున్న రిజల్ట్స్ వచ్చినాయి. ఎక్స్రేలో ఏం లేదు, బోన్ అంతా కూడా ఎవ్రీథింగ్ నార్మల్గానే ఉంది. సో ఏం లేదు, దానిపైన ఏమైనా వెయిట్ పడ్డమో ఏదో స్ట్రెయిన్ అవడమో అయి ఉంటుంది, కొద్ది రోజులు రెస్ట్ ఇవ్వండి, దీన్ని ఎక్కువ మూవ్ చేయొద్దు అన్నారన్నమాట. నాకేమో చేతులు కదపడం బాగా అలవాటు, దీన్నేమో మూవ్ చేయొద్దు అంటున్నారు. ఒక పట్టి ఏదో ఉంటుందంటే ఇట్లాగా, అది వేసుకుంటే బెటర్, ఏం లేదు కొంచెం రెస్ట్ ఇస్తే త్వరగా హీల్ అవుద్దని అంతే, నొప్పి తగ్గడానికి. స్ప్రే ఇచ్చారు, స్ప్రే కొట్టేసుకొని జస్ట్ ఎక్కువ వెయిట్ అయితే అస్సలు లిఫ్ట్ చేయొద్దని అన్నారు. అండ్ మామూలుగా ఉంచుకుంటే బెటర్, ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకుండా అని అన్నారు. పెద్దగా ఏం లేదులేండి. అండ్ ఇంకా బ్లడ్ రిపోర్ట్స్కి వచ్చేస్తే బ్లడ్ రిపోర్ట్లో ఏం లేదు, అంత నార్మల్ ఉంది. అంటే అప్పుడు అవ్వంగానే, ఇన్స్టెంట్ అవ్వంగానే మనం కూడా కొంచెం ప్యానిక్ అవుతాం కదా, అందుకనేమో నాకు కొంచెం ఇట్లా చేతులు ఇట్లా కొంచెం షివర్ అయినట్లుగా అయ్యి కొంచెం ఏమంటారు డిజీనెస్ వచ్చినట్లుగా అయిందనమాట. అందుకనే యాక్చువల్గా నేను బ్లడ్ టెస్ట్కి వెళ్ళాను. ఎందుకు ఏమైంది, సడన్గా బీపీ ఏమన్నా లో అయిందా, షుగర్ లో అయిందా, ఏమైంది, ఏదో ఒకటి ఇంపాక్ట్ జరిగితేనే కదా బాడీ అలా అవుతుంది అని చెప్పి అందుకని బ్లడ్ టెస్ట్కి వెళ్ళా. బ్లడ్ టెస్ట్లో ఏమీ లేదు, అంత నార్మల్గానే ఉంది. ఎందుకంటే నేను రెగ్యులర్గా చెక్ చేయించుకునే ఉంటాం కదా, అంటే మా పాలసీలో హెల్త్ దాని టెస్ట్లు కూడా కవర్ అవుతాయి అనమాట. సో అందుకని ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా మేము ఈ బ్లడ్ టెస్ట్లు అన్నీ చేసుకుంటాము. సో అందుకని ఏం లేదు, అంతా నార్మల్గానే ఉంది. మేబీ ఆ సడన్ ఇంపాక్ట్కి నాకు అలా కొంచెం ట్రామటైజ్ అయినట్లుగా అలా అయ్యిందేమో అని అనుకుంటున్నాం అనమాట. ఎందుకంటే బ్లడ్ టెస్ట్లో ఏం లేదు, అంతా నార్మల్ ఉంది, ఎక్స్రేలో కూడా అంతా నార్మలే ఉంది కాబట్టి there is nothing to worry నేనైతే అనుకున్నాము. ఈ ముక్క నేను ముందు నుంచి చెప్తున్నా, టెస్ట్ అవసరం లేదు, నేను బాగానే ఉన్నా అంటే లేదు లేదు నీకు అలా ఎందుకైంది, సడన్గా ఇట్లా మొత్తం ఇట్లా చెమట పట్టేసినట్లుగా అయ్యి ఇట్లా కొంచెం డిజీనెస్ వచ్చినట్లుగా అయ్యి ఇట్లా చెయ్యి ఇట్లా పెడితే ఇట్లా స్ట్రైట్గా ఉండట్లే అనమాట, ఇట్లా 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 అవుతుంది. సో అందుకని ఈయన కొంచెం వద్దు ఒకసారి టెస్ట్ చేయించుకో, ఒకసారి టెస్ట్ చేయించుకో అని చెప్పి బలవంతంగా చేయించారు. ఫైనల్లీ ఇప్పుడు రిజల్ట్స్ అన్నీ కూడా, రిపోర్ట్స్ అన్నీ కూడా నార్మల్గా వచ్చినాయి కాబట్టి ఇప్పుడు అంతా ప్రశాంతంగా ఉన్నారన్నమాట. ఓకే ఫైన్, ఏమీ ప్రాబ్లం లేదు అని చెప్పి. సో అదే విషయం మీకు కూడా షేర్ చేద్దామని అనుకున్నాను. There is nothing to worry, ఏమీ ప్రాబ్లం లేదు, అన్నీ నార్మల్గానే వచ్చినాయి. బ్లడ్ రిపోర్ట్స్ నార్మల్గానే వచ్చినాయి, ఎక్స్రే రిపోర్ట్స్ నార్మల్గానే వచ్చినాయి. యాక్చువల్గా నిన్నటికి ఇప్పటికే కొంచెం బెటర్గా ఉంది. నిన్న నైట్ యాక్చువల్గా ఈవినింగ్ వరకు కూడా నాకు నొప్పి తెలియలేదు, ఆ ఫీల్లో ఉంటాం కదా, సో ఈవినింగ్ వరకు కూడా నాకేం తెలియలేదు, ఈయన వచ్చిన తర్వాత కూడా ఏం తెలియలేదు. తర్వాత అనమాట ఇంకా ఆ తర్వాత చపాతీ పిండి కలుపుతుంటే అప్పుడు పెయిన్ వస్తుంది. ఎందుకు పెయిన్ వస్తుంది అని చెప్పి అప్పుడు చూపిస్తే ఇక్కడ ఏదో కొంచెం ఇట్లాగా స్వెల్ అయినట్లుగా ఉంది కదా అని చెప్పి అప్పుడు ఇంకా నైట్కి నొప్పి స్టార్ట్ అయింది. ఆ ఈవినింగ్ నుంచి నొప్పి స్టార్ట్ అయింది అనమాట. అప్పటి వరకు లేదు, అప్పటి వరకు అసలు ఇది ఒకటి ఉంది ఇలాగ నాకు ఏదో అయ్యింది అని కూడా నేను నాకు నేనే ఐడెంటిఫై చేసుకోలేదు. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే ఏమీ లేదు అని చూసిన తర్వాత బెటర్గా అనిపించింది. జస్ట్ ఒక జట్కా వల్ల అట్లా అనిపించినట్లుంది నొప్పిగా. ఇప్పుడు కొంచెం బెటర్గానే ఉంది, బట్ ఇంకా కంప్లీట్గా తగ్గలేదు, ఇంకా కొంచెం పెయిన్ అయితే ఉంది. సో ఎక్కువ మూవ్ చేయొద్దు, రెస్ట్ తీసుకోమన్నారు కాబట్టి. పోయి పోయి కుడి చేతికే అయింది చూసారా.
ఏం చేస్తాం చెప్పండి. సో దాన్ని అయితే అలా కాస్త రెస్ట్గా ఉంచుదాము, ఎక్కువ వర్క్ చేయకుండా అని అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే రైట్ హ్యాండ్ మన డామినేటింగ్ హ్యాండ్ కదా, ఏదైనా రైట్ హ్యాండ్ వెళ్ళిపోద్ది, వర్క్ చేసినా ఏం చేసినా కూరలు కట్ చేయాలి ఏం చేయాలన్నా సరే రైట్ హ్యాండే కదా. సో ఈయన ఇంకా నువ్వేమీ కట్ చేయకు, ఏం వండాలనుకుంటున్నావో చెప్పు నేను కట్ చేస్తాను, లేదా వంట కూడా చేయకు బయట నుంచి తెచ్చుకుందాం కావాలంటే అని అన్నారు. లేదు లేదు ఏ ఆకుకూర పప్పు వేస్తే ఈజీగా అయిపోతుంది కదా అని అంటే ఆకుకూర అంతా ఒలిచేసి ఇచ్చారు మామయ్య గారు. సో పప్పు వేసేసి అన్నం వండేసాం అనమాట. అట్లా సింపుల్గా వండేసాను ఈరోజు, ఏమీ ఎక్కువ పెట్టుకోకుండా. సో ఈరోజంతా కాస్త రెస్ట్ మోడ్ అనమాట, నాకు కాదు దీనికి రెస్ట్ మోడ్ అనమాట. So finally there is nothing to worry and happy about that. ఏమో ఏమన్నా వస్తుందేమో ఏమన్నా ఉంటుందేమో అని కొంచెం ఉంటుంది కదా ఎక్కడో డౌట్, బట్ అదేం లేకపోయేసరికి so everybody is happy and I'm also happy. So అదే మీకు కూడా షేర్ చేద్దామని అనుకున్నాను. సో మీ ఆశీస్సులు మీ ప్రేమ అన్నీ నాతోటి ఉన్నాయి కాబట్టి ఏమీ కాలేదని అనుకుంటున్నాను, నాకు కానీ పిల్లలకి కానీ. పిల్లలు కూడా కంప్లీట్లీ ఆల్ రైట్. వాళ్ళు కూడా రాత్రి పడుకుంటారా కొంచెం ఏమన్నా భయపడతారా అని అనుకున్నాను, కానీ they were like నార్మల్గానే ఉన్నారు, ఏం లేదు. పడుకున్నారు మంచిగానే, పొద్దున్న లేచారు, స్కూల్కి వెళ్ళారు. So everything is fine and నార్మల్గానే ఉంది. సో అదండి, ఇంకా ఇప్పుడు ఏం చేయాలో కూడా నాకు తెలియట్లేదు. సో ప్రస్తుతానికైతే కూర్చొని హాయిగా రెస్ట్ సినిమా చూద్దాం అనుకుంటున్నాను అనమాట. అదే ఇప్పుడు చేయబోయేది భోంచేశాక. Okay, so that's it for today friends. See you all in another video. Till take care and bye.